ఇలలోననే జన్మమెత్తినప్పటి నుండి బహుగడించి తినయ్య పాతకములు, తెలిసి చేసితి కొన్ని తెలియజాలక చేసి బాధ నొంది తినయ్య పద్మనాభ. అనుభవించేటప్పుడతి ప్రయాసం బంచు, అనుభవించేటప్పుడతి ప్రయాసం బంచు ప్రజలు చెప్పక చాలా భయము కలిగి ఎగిరిపోవుటకునై ఏ ఉపాయంబైన చేసి చూతుమటన్న చేత కాదు. సూర్య శశినేత్రని చాటు జొచ్చితిపుడు కలుషములు త్రుంచి నన్నేలు కష్టమనక. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ధరణి లోపల నేను తల్లి గర్భమునందు పుట్టినప్పటి నుండి పుణ్యమెరుగా ఏకాదశి వ్రతం బెన్నడుండగలేదు, తీర్థయాత్రలకైన తిరుగలేదు, పారమార్థికమైన పనులు చేయగలేదు, భిక్ష మొక్కనికైనా పెట్టలేదు. జ్ఞానవంతునికైన పూని మ్రొక్కగలేదు, ఇతర దానములైన ఇయ్యలేదు. నలిన దళ నేత్ర నిన్ను నే నమ్మినాను, చేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. తీర్థయాత్రా సందర్శనాలు, యజ్ఞయాగాది క్రతువులేవీ చెయ్యకపోయినా ఏకాంత శ్రీకాంత సంసేవితమే సర్వానంద ప్రదాయకము.